Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. KCR ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళైతే కేసీఆర్ని దొరల పాలన, దొరల పాలన, గడీల పాలన. అరే రే, ఒకప్పుడు వెలమలు కొద్ది మంది దొరలున్నారండి. అసలు దొరలల్లో ఎక్కువ దొరలున్నది ఎవరు అంటే రెడ్డి దొరలే. అయినా సరే వాళ్ళ అనుకూల మీడియాతోటి ఇక కేసీఆర్ని ఒక దొర అనే ముద్ర వేసేలా మొత్తం మీద వేసి చెప్పి చెప్పి చెప్పి, అంటే దాని ఏమంటారు, గ్లోబల్ ప్రచారం చేసి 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 ఒక దొర లక్షణాలు ఉన్నవాడిలా, దొరల వ్యవస్థను తీసుకొచ్చిన వాడిలా క్రియేట్ చేసి మొత్తంగా సక్సెస్ అయ్యారు కాంగ్రెస్ వాళ్ళండి. మరి ఇప్పుడు రియల్గా మరి కేసీఆర్ 9.5 ఏండ్ల, అంటే దగ్గర దగ్గర 10 ఏండ్ల పాలన దొరల పాలననా, మరి ఇప్పుడు నడుస్తుంది దొరల పాలననా అనే దానికి నేను కొన్ని మిమ్మల్ని సూటిగా కొన్ని అడగదలుచుకున్నానండి. మరి ఎవరి దొరల పాలన, అప్పటి ప్రభుత్వానిదా ఇప్పటి ప్రభుత్వానిదా అని మీరు నేను చెప్పిన తర్వాత నాకు చెప్పండి. ఇప్పుడు నేను కొన్నే సంధిస్తున్నాను ప్రశ్నలు. మరి అప్పుడు రైతులను రాజులను చేసినటువంటి కేసీఆర్ దొరన, మరి రైతుల గోసను పట్టించుకోకుండా రైతులని బికారులుగా మారుస్తున్నటువంటి ఇప్పటి ప్రభుత్వానిదా? రెండో పాయింట్కి వద్దామండి. గురుకుల విద్యా వ్యవస్థని పటిష్టం చేసిన కేసీఆర్ దొరన, మరి గురుకులాలలో పిల్లలు చచ్చిపోతున్న గురుకుల విద్యా వ్యవస్థని పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మరి మూడో పాయింట్కి వద్దామండి. అధికారులని ఉన్నతంగా గౌరవించిన కేసీఆర్ దొరన, లేదా అధికారులని అడుగడుగునా అవమానిస్తున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరే నిర్ణయించండి. మరి ఫోర్త్ పాయింట్కి వచ్చేస్తే శాంతి భద్రతలని కాపాడి తెలంగాణని సురక్షగా ఉంచినటువంటి కేసీఆర్ దొరన, మరి శాంతి భద్రతలని గాల్లో దీపాలుగా మార్చినటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరే చెప్పండి. మరి వైద్య వ్యవస్థని పటిష్టం చేసినటువంటి కేసీఆర్ది దొరల ప్రభుత్వమా, మరి వైద్య వ్యవస్థని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరే జవాబు చెప్పండి. మరి ఆరో పాయింట్కి వచ్చేస్తే, సిక్స్త్ పాయింట్కి వచ్చేస్తే పెట్టుబడులతో ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం దొరల ప్రభుత్వమా, మరి తప్పుడు ప్రచారాలతో తప్పుడు పెట్టుబడుల ప్రచారాలతో, అసలు అవి వస్తాయో రావో తెలియని ప్రచారాలతో మరి ఉన్న ఉద్యోగ అవకాశాలు కూడా ఊడగొడుతున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరు నాకు ఆలోచించి చెప్పండి. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఒకప్పుడు గుంట భూమి ఉన్నవాడు కూడా ఒక ధనికుడుగా, మంచి ధరలతో ఒక ధనికుడుగా బతికినటువంటి అప్పటి కేసీఆర్ ప్రభుత్వము దొరల ప్రభుత్వమా? ఇప్పుడు ఉన్న ధరలు తగ్గిపోయి అసలు రియల్ ఎస్టేటే కుదేలవుతున్న ఇప్పటి ప్రభుత్వము దొరల ప్రభుత్వమా? నాకు మీరు జవాబు చెప్పండి. ఎనిమిదో పాయింట్కి వచ్చేస్తే తెలంగాణ కళలని, సంస్కృతిని, సాంప్రదాయాలని గౌరవించినటువంటి కేసీఆర్ దొరల ప్రభుత్వమా? మరి తెలంగాణ కళలని, సాంప్రదాయాలని విస్మరిస్తున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరే నాకు జవాబు చెప్పండి. మరి తొమ్మిదో పాయింట్, నైన్త్ పాయింట్కి వచ్చేస్తే ప్రతి ఒక్కరిని కడుపులో పెట్టుకొని, తెలంగాణలో బతుకుతే ప్రతి ఒక్కరిని కడుపులో పెట్టుకొని, తెలంగాణ వాడిగా అందరినీ తెలంగాణ వాళ్ళలాగానే కడుపులో పెట్టుకొని చూసుకున్నటువంటి కేసీఆర్ దొరల ప్రభుత్వమా? మరి ఇప్పుడు కడుపు కొడుతున్నటువంటి, ప్రజల కడుపు కొడుతున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరే నాకు జవాబు చెప్పండి. ఇక లాస్ట్ పాయింట్కి వద్దామండి, ఇంకా చాలా చెప్పొచ్చు. ఇంకా లాస్ట్ పాయింట్కి వచ్చేస్తే బహుజనులకు ఎంతో ఆద్యుడైన అంబేద్కర్ని గౌరవించేలా మహోన్నతమైన అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి ఇటు బహుజనులకు రకరకాల స్కీములతో వాళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్దాలని భావించినటువంటి కేసీఆర్ దొరల ప్రభుత్వమా? మరి బహుజనులకు అందాల్సినటువంటి పథకాలను విస్మరిస్తూ బహుజనులకి, భారతదేశానికి ఒక గొప్ప నాయకుడైనటువంటి అంబేద్కర్, ప్రపంచంలోనే one of the largest statue అయినటువంటి, టాలెస్ట్ స్టాట్యూ అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించేలా ప్రవర్తిస్తున్నటువంటి ఇప్పటి ప్రభుత్వం దొరల ప్రభుత్వమా? మీరే నాకు ఆలోచించి చెప్పండి. కామెంట్ చేయండి, ఎవరిది దొరల ప్రభుత్వం అనేది ఇప్పుడు మీరు బాగా ఆలోచించి చేయండి. అప్పుడు వెలమ దొరద, ఇప్పుడు రెడ్డి దొర, మరి ఎవరిది నిజమైన దొరల పాలన అనేది మీరే చెప్పండి. ఇంకా చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి. ఈ 10 పాయింట్లకి మీరు నాకు ఆన్సర్ చేయండి. ఇలా మంచి మంచి కంటెంట్లతో మీకు నేను వీడియోలను అప్లోడ్ చేస్తుంటానండి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు దినేష్ గంగసాని.